ప్రస్తుత వైసీపీ అవినీతి అరాచక పాలన చూస్తున్నారుగా. అభివృద్ధి సంక్షేమం కావాలంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా నలభై ఎనిమిదో డివిజన్ దెబ్బల రోడ్ రామాలయం సమీపంలో సమావేశంలో పాల్గొన్న దామచర్ల నాగసత్యలత వైసీపీ చీరలు జాకెట్లు ఎన్ని పంచినా మేము రాబోయే ఎన్నికల్లో దామచర్లే వెంట అంటున్న అక్కడ మహిళలు. హఠాత్తుగా అక్కడికి వచ్చిన దామచర్ల జనార్దన్ జైకొట్టిన నలభై ఎనిమిదో డివిజన్ జనం. కొద్దిసేపు వారితో ముచ్చటించిన దామచర్ల.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము.
దురదృష్టవశాత్తు ఒక్క అవకాశం అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి మాయల్లో పడిపోయి ఆయన్ని గెలిపించడంలో భాగంగా ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారిని మనం ఓడించుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో చాలా ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాం జనార్దన్ గారితో పాటుగా. ఎక్కడ పట్టినా చెప్తున్నారు అందరూ, మేము చాలా తప్పు చేశాం, గత ఎన్నికలలో మిమ్మల్ని ఓడించుకోవటం మా అందరికీ కూడా జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు. ఆ పొరపాటుని రేపు రాబోయేటువంటి ఎన్నికలలో మిమ్మల్ని మంచి మెజారిటీ మెజారిటీతోటి.
సంవత్సరాల నుంచి కూడా మనం ఎటువంటి ఇబ్బందులు పడ్డామో, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నామో అందరికీ తెలుసు. నిన్న డివిజన్లో తిరుగుతున్నా కానీ అందరూ చెప్తున్నారు, మనము రెండు వేల పద్నాలుగులో జనార్దన్ గారిని గెలిపించుకున్నాము, చాలా మంచి మంచి పనులు చేశారు. ఇప్పుడు బయటకు వచ్చి నిలబడటానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే దోమల బెడద ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు జనార్దన్ గారు ఉన్నప్పుడు నైట్ టైము రోడ్లు క్లీన్ చేయించేవాళ్ళు, అలాగే మున్సిపాలిటీ వాళ్ళతోటి పగలొచ్చేసి కాలువలు తీయించేవాళ్ళు. ఇప్పుడు అవి ఏమన్నా జరుగుతున్నాయా? అలాగే రోజు నీళ్లు నైట్ పది గంటలకి పదకొండు గంటలకి ఇచ్చేవారు. ఈరోజు మన మీటింగ్ ఉందని చెప్పేసి ఎనిమిది గంటలకే నీళ్ళు ఇవ్వటం జరిగింది.
ఇవన్నీ చూస్తుంటే కుట్రపూరితంగా జరుగుతున్నాయి అసలు. అలాగే బీసీలని టార్గెట్ చేసి ఈ మధ్య మేనిఫెస్టోలో కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూడా బీసీలకు మంచి అవకాశాలు కల్పించారు. అలాగే జైహో బీసీ అనే మొన్న కార్యక్రమంలో కూడా మన బీసీలకి ఈ వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అన్యాయం చేసిందనేది చెప్పారు. అంటే రాబోయే కాలంలో మనం అధికారం వచ్చిన తర్వాత బీసీలకు ఎటువంటి న్యాయం చేస్తామనేది కూడా చెప్పారు. అంటే చేతి వృత్తుల మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్ ఇస్తారని చెప్పేసి ప్రకటించారు. అట్లాగే బీసీ సప్లాన్ని డెబ్బై ఐదు వేల కోట్లు ఎలా నిర్వీర్యం చేశారో ఈ వైసీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని సక్రమంగా నిర్వర్తించేందుకు దాన్ని చేస్తామని తెలియజేశారు. అలాగే విదేశీ విద్యను కూడా మన బీసీ విద్యార్థులకు దూరం చేశారు. అట్లాగే పెళ్లి కానుక.
ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం నలభై ఎనిమిదవ డివిజన్లో సమస్యలు ఏమున్నా ఉంటే మీరు తెలియజేస్తే ఆ సమస్యల్ని నాగసత్యలతమ్మ గారు జనార్దన్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి చెప్ పరిష్కరించమని కోరతారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఎంతో విద్యావంతులు, చైతన్యం కలిగినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. ఈరోజు మన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి అని చెప్పేసి మాయ మాటలు చెప్పి అధికారం ఎక్కినటువంటి ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడు మనకి ఏం చేసింది మీ అందరికీ తెలుసు.
నుంచి మనం బయటపడాలంటే కంపల్సరీగా జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం అయితే మనం స్థాపించుకోవాలి. అదేవిధంగా మనము ఈ రాక్షస పాలన నుంచి బయటపడాలి. Thank you.
సాధించగలదు. మనమందరం ఈ ఎలక్షన్లో నడుం బిగించి మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ చేత టీడీపీకి సైకిల్ గుర్తుకి ఓటేసి జనార్దన్ గారిని గెలిపించుకుందాం. ఎందుకంటే మనకి ప్రతిరోజు ఇప్పుడు మనకి ఒంగోలులో మూడు రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది. దానికోసం చ జనార్దన్.
అమ్మ ముందు మీకు చెప్పాలి, మాకు చెప్పారు ఆంటీ వాళ్ళంతా కూడాను ఫోన్ చేస్తానే ఉన్నారు, సెవెన్ కల్లా ప్రోగ్రామ్ స్టార్ట్ అవద్దు అని చెప్పని. మాకు వేరే మీటింగ్ పడి కొంచెం లేట్ అయిందమ్మా, ముందు మీ అందరికీ దానికోసం సారీ. చాలాసేపటి నుంచి ఆరు గంటల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారంట, అందుకోసం అందరూ కొంచెం ఇబ్బంది పడ్డారు ఈరోజు, సారీ అమ్మ అందరికీ. ఇంకా అదే ఇప్పుడమ్మా ఒకటి మిమ్మల్ని అందరినీ ఫస్ట్ అడుగుదాం అనుకుంటూ ఉన్నాం. ఒకటి మీరంతా ఇక్కడ ఇంత గ్యాదర్ అయ్యారు, మనందరం మనం టీడీపీ పార్టీని గెలిపించుకోవడానికి వచ్చున్నాం ఇక్కడంతాను. ఒకటి మీరందరూ ముందుగా చెప్పవలసింది ఏంటంటే అమ్మా, వరకు ఒంగోలు ఎలా ఉంది, టీడీపీ గవర్నమెంట్ ఎలా ఉంది, ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎలా ఉంది, మీరందరూ దాంట్లో దీంట్లో తేడా తెలుస్తుందా అందరికీ? ఎవరన్నా దాని గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? పోనీ
ప్రతి ఒక్కటి ప్రాబ్లమే. కాలువ తీసే కాడి నుంచి ప్రతిదీ ప్రాబ్లమే. ఏదన్నా అడిగితే దానికి రుబాబ్ చేస్తారు. బాగా బాగా ఇబ్బందిగా ఉంటుంది. మన నాయకుడు జనార్దన్ అన్న వస్తేనే ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. నేను చెప్పవలసింది చాలా ఉంది, ఇంకా చెప్తే ఏది కూడా అడ్డం తిరిగి మాట్లాడతారు ప్రతి ఒక్కరు. ఇక్కడ రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత చాలా నష్టపోయాం మేము. నాకు తెలిసినంతవరకు ఇక్కడ అన్యాయమే జరుగుతుంది. మీరు వస్తేనే ఇక్కడ డెవలప్ జరిగిద్ది.
Thank you అమ్మా.
Thank you.
సంక్షేమ పథకాలంటే ఏంటి? సరే, కొంచెం దగ్గర పెట్టమ్మా పావని.
కంపెనీలు పడితే తెలవట్లేదు.
పర్లేదమ్మా, ఒక్కసారి ఆలోచించండి. ఇంకెవరిని చెప్తారు పని సంక్షేమానికి అభివృద్ధికి తేడా ఏంటో? అంటే
ఉండకూడదు, ఎందుకంటే అభివృద్ధి కంపల్సరీ కావాలి. ఆ అభివృద్ధి ఉంటేనే మనం సంక్షేమం చేసుకోగలుగుతాం.
కరెక్ట్గా చెప్పారమ్మా మీరు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటి?
అది లేదు.
ఏం జరుగుతుంది?
ఓన్లీ ఓన్లీ సంక్షేమం మాత్రమే ఉంది, అభివృద్ధి లేదు.
అభివృద్ధి, ఆ సంక్షేమం కూడా ఎలా వస్తుందమ్మా?
అప్పు తీసుకొస్తున్నారు.
కరెక్ట్. అంటే మీలో ఉన్న ఒక ఆవిడ చెప్పింది కరెక్ట్, అవునా కదా? ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే సంక్షేమ పథకాలు, సంక్షేమం చేస్తున్నా అంటారు, అది కూడా ఎలాగా? అదే అభివృద్ధి అనుకుంటున్నారు. లేదు, ఇప్పుడే
నాకు ఇల్లు ఉందని పింఛన్ తీసేశారు. నాకు కాళ్ళు ఆపరేషన్ అయ్యి నేను ఏ పని చేసుకోలేకపోతున్నాను. కనీసం మందులకు కూడా డబ్బులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాను. నా పింఛన్ తీసేశారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇల్లు లేకుండా ఎక్కడ ఉంటామండి చెప్పండి? ఇల్లుంటే అన్నం పెట్టిద్దా?
అవును, అది కరెక్టే కదమ్మా. చాలా మంది సమస్య అదే కదా.
ఇల్లుంటే అన్నం పెట్టిద్దా? ఇల్లుంటే మాకు ఏమైనా జరిగిద్దా? ఇల్లు ఉంది ఇల్లు ఉందని పింఛన్ తీసేస్తే మేము ఎలా బతకాలి? ముసవాళ్ళ పింఛన్లు తీసేసి ఏం చేయాలి? మీరే ఆలోచించి చేయండి ఏదో ఒకటి.
వైసీపీ వాళ్ళని నేను ఇప్పుడైనా అడుగుతున్నాను, మేము టీడీపీలో ఉండటం నేరమా ఏమన్నా? ఇది ఒక్కటి నేను మాట్లాడాలని మాట్లాడుతున్నాను. Thank you very much నాకు మైక్ ఇచ్చినందుకు.
ఈసారి ఖచ్చితంగా మీ ప్రభుత్వం వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాము. మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే ఇక్కడ పథకాలు మాత్రమే జరుగుతున్నాయి కానీ అభివృద్ధి అనేది లేదు. సో ఇక్కడ ఏంటంటే కొంత చదువుకున్న వాళ్ళు డెవలప్ కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా కానీ ముందు డెవలప్మెంట్ అనేది ఉండాలి. పథకాలు అయితే ప్రతి ఒక్కరికి అందుతున్నాయి కానీ డెవలప్మెంట్ అనేది లేదు. డెవలప్మెంట్ లేనప్పుడు నిరుద్యోగులు అనేవాళ్ళు అక్కడ ఆగిపోతున్నారు. సో మీ ఈసారి మీ ప్రభుత్వం వచ్చిందంటే, మన ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా సంక్షేమం జరి పథకాలతో పాటు సంక్షేమం దాని అభివృద్ధి రెండు జరిగితే మాత్రం రాష్ట్రం సభ్యతంగా పుష్కలంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా మీరు ఈ పార్టీలోంచి విజయవంతంగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇవాళ మన నాయకుడు దామచర్ల జనార్దన్ గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి సంక్షేమం అనే దాన్ని జోడు గుర్రాల మీద నడిపించినటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు. అభివృద్ధి అంటే ఏందో ఆనాడు తెలిసింది, సంక్షేమం అనేది కూడా ఆనాడే తెలిసింది. ఇవాళ అభివృద్ధి రోజు ప్రస్తుతం ఎట్టుందంటే అన్నం పెట్టినోడికి నీళ్ళు అయిపోతే ఎట్టుంటుందో ఆ రకంగా ఉంది ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్. ఆనాడు అభివృద్ధి అంటే ఏందో తెలిసింది జనాలకి, సంక్షేమం అంటే కూడా ఏదో తెలిసింది. అభివృద్ధి సంక్షేమం జోడు గుర్రాల మీద నడిచినప్పుడు ప్రతి కార్మికుడికి, ప్రతి ఆఫీసర్కి, ప్రతి వాళ్ళకి నిత్యం పని ఉండేది. నేను కాంట్రాక్టర్గా చెబుతున్నా, మాకేదన్నా ఒక టెండర్ వస్తే కూలోళ్ళు దొరికేవాళ్ళు కాదు, అంటే అంత బిజీగా ఉండేది. వ్యాపారస్తులు బాగుపడ్డారు. సాయంత్రానికి మేము ఎనికిడితే పడేవాళ్ళం, ఆఫీసర్లను మేము బిల్లులు చేయమని. ఇలా అటువంటి పరిస్థితులు లేవు. నేను చెప్తున్నా, అభివృద్ధి సంక్షేమం అనేది ప్రజలకు ఇయ్యాలి తెలిసి వస్తుంది. మేము చెప్పిందే చేస్తాం అనేటువంటి నాయకులు ఇలా పోతురాజు కాలువ సంగతి పరిస్థితి ఏంది? సాయంత్రం అయ్యేటప్పటికి భార్యాభర్తలు ఇంట్లో ఏదన్నా వాళ్ళ నోట్లో మాట చెప్పుకోవాలనుకుంటే పెద్దవాళ్ళు ఉంటారని, పిల్లలు ఉంటారని బయటకు వచ్చి కూర్చొని వాళ్ళు మాట్లాడుకోవాలనుకుంటే నోట్లోకి ఈగలు పోతున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ గాంధీనగర్ గాంధీ పార్కు పోతున్నారు. ఏందయ్యా పోతున్నారు అంటే ఒక గంట కూర్చొని మేము మాట్లాడుకొని వస్తామయ్యా, ఇంటి ముందర కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి మాకు కనపడలేదు అని అంటున్నారు. మరి ఎన్నికలకి రెండు నెలల ముందు ప్రజల మీద ప్రజలకు పట్టాలు ఇవ్వాలనే ఆలోచన వచ్చినప్పుడు ఐదేళ్ల నుంచి ఆ పోతురాజు కాలువ సంగతి ఎందుకు పట్టించుకోలేదు అంటే, ఇవాళ పట్టాలు ఇస్తే ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తే ఇరవై ఐదు ఇరవై ఐదు నాలుగులు ఒక లక్ష ఓట్లు మీకు వస్తాయని చూశారు కానీ అధికారం కోసం చూశారే కానీ ప్రజాక్షేమం కోసం మీరు చూడలేదనేది ఇవాళ ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి నాయకులారా, ప్రజలారా, నేను ఒక్కటే చెబుతున్నా, మనకి అభివృద్ధి సంక్షేమం కావాలంటే మన నాయకుడిని రేపు వచ్చే ఎలక్షన్లో గెలిపించుకొని ఆయన మంత్రిగా చూసుకోవాలని నా అభిమతంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదో నేను మాట్లాడలేకపోతున్నా, చాలులే.
నలభై ఎనిమిదవ డివిజన్లో ఈరోజు మహిళలంతా, ఎందుకంటే ఏమో తిరుగుతూ ఉంది అన్ని డివిజన్స్లో మహిళలతో మాట్లాడి మహిళల్లో కష్ట నష్టాలు తెలుసుకుంటా. ఎందుకంటే మేము వస్తే ఏదో మీటింగులు చెప్పేసి వెళ్ళిపోతుంటాం. మహిళలు అయితే రియల్గా ఇంట్లో ఉండేవాళ్ళు, అక్కడ ఉండే వాతావరణం, సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలిసిన వ్యక్తులు కాబట్టి మహిళలతోటి ఇట్లా ముఖాముఖి కార్యక్రమం పెట్టుకోవటం, అక్కడ ఉండే సమస్యలు ఏమున్నాయో అనేది తెలుసుకోవటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా ఏం పెడతా ఉంది. దాని సందర్భంగా ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో మీ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి డివిజన్లో ఉండే ముఖ్య నాయకులు, అదేవిధంగా మన జనసేన నాయకులు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందన. మేమేలా ఇప్పటికే చాలా టైం అయింది, నేను రెండే రెండు మాటలు చెప్తాను. ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో మనమందరం కూడా ఎవరు వచ్చి అడిగినా అడగకపోయినా ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ ప్రజలు సఫర్ అవుతున్నారో అవన్నీ కూడా కార్యక్రమాలు చూసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా ఎప్పటి నుంచో పెద్ద పల్లెటూరు మాదిరి ఉండేది మంది, మీ అందరికి కూడా తెలుసు. ఎక్కడంటే అక్కడ చెత్త ఉండటం, నీళ్లు సరిగ్గా లేకపోవటం, వర్షం పడితే నీళ్లు విపరీతంగా ఇళ్లల్లోకి వచ్చేయటం, అదేవిధంగా చెత్త తీసేదానికి కూడా లేకుండా పోవటం, ఇలాంటివన్నీ కూడా ఉండేది. మనం వచ్చిన తర్వాతే డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి మొత్తం చెత్త అంతా తీపిచ్చాం. మంచినీళ్ళు కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఆ రోజు తొమ్మిది గంటల లోపల మంచినీళ్ళు వచ్చేటట్టు చేసాం. అదేవిధంగా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో కూడా ఆ రోజు నూట అరవై ఐదు కోట్లతోటి అమృత్ స్కీమ్ది కూడా తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత లాస్ట్లో రెండు కిలోమీటర్లు ఆగింది, అది ఇప్పుడు అలానే ఉంది. రేపు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు మంచినీళ్ళు అనేది మనకు ఒంగోలులో ప్రాబ్లం అనేది లేకుండా అవి మాత్రం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి చాలామంది బాడుగిళ్ళల్లో ఉంటా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో టిడ్కో హౌసెస్ కూడా పదహారు వేల ఇల్లు శాంక్షన్ చేయించాం. ఆ పదహారు వేల ఇళ్లలో ఆరు వేలు ఇల్లు కడితే ఆరు వేలు ఇల్లు కూడా ఈరోజు ఎంతోమంది కూడా దాని మీద కట్టుకొని దానికి పన్నెండున్నర వెయ్యి కొంతమంది కట్టారు, ఇరవై ఐదు వేలు కొంతమంది కట్టారు, ఐదు వందల రూపాయలు కొంతమంది కట్టుకున్నారు. అవి కూడా మనం చూస్తే కళ్ళ ముందు కూడా అవన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ అవన్నీ కూడా కంప్లీట్ చేసాం. అది కూడా రేపు వచ్చినప్పుడు మొదటిసారి ఎమ్మిడే దాని హౌసెస్ అన్నీ కూడా మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా ఇచ్చేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేమేందంటే ఎన్నికల వచ్చిందనో లేకపోతే ఎన్నికల కోసం అని చెప్పేసో మనం ఎప్పుడు కూడా మాయ చెప్పలేదు. మనం ముందు నుంచి చేసిన పనులు ఎక్కడ ఆగినాయో దాన్ని మనం పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉండే ఆయన పోతురాజు కాలువ కూడా ఆ రోజు ఎనభై ఐదు కోట్లతోటి ఆ రోజు మన టైంలో మనం శాంక్షన్ చేయించాం. దానికి ఈయన గవర్నమెంట్ మారగానే గవర్నమెంట్లో ఫౌండేషన్ స్టోన్ వేశారు. వేసి మూడు కాంట్రాక్టులు మారి మూడు కాంట్రాక్టుల దగ్గర కమిషన్లు తీసుకుంటా దాన్ని ఈరోజు పూర్తిగా ఆగిపోవటం, పని చేయకపోవటం వల్ల ఆ వర్క్ కూడా క్యాన్సిల్ చేశారు. అది సీఎం గారి చేత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని పదిసార్లు తిరిగితే అది శాంక్షన్ అయింది. ఈరోజు మళ్ళీ వంద కోట్లు దాని మీద శాంక్షన్ తేవాలంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఎంత ఇబ్బంది అనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. వీళ్ళు చేత కాకుండా ఉండే టెండర్ను కూడా క్యాన్సిల్ చేశారు. కాబట్టి అదొకటి. మళ్ళీ వాటర్ది కూడా నేను చెప్పినట్టు అది కూడా పూర్తి చేస్తాం, టిడ్కో హౌసెస్ పూర్తి చేస్తాం. ఇప్పుడు పట్టాలని చెప్పేసి కూడా మీ అందరి దగ్గరికి వస్తున్నాడు. ఆ పట్టాలు ఇచ్చేసి చీర, జాకెట్లు, అదేవిధంగా షర్టు, ప్యాంటు ఇవన్నీ కూడా పెడుతున్నాడు. అంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు చీరలు, జాకెట్లు పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. నేను అనేది మీ అందరిని కూడా కోరుకునేది ఒకటే, పట్టాలు అనేది ఇప్పుడు ఒక సెంటు భూమి అని చెప్పేసి తీసుకెళ్ళి ఎక్కడో పది కిలోమీటర్ల అవతల అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. దాంట్లో కూడా అసలు పేదవాళ్ళు అయితే ఈరోజు అలానే ఉన్నారు. రియల్గా పేదవాడు అనేవాడికి పట్టాలు చేరలా. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి నాలుగు స్టేర్ల బిల్డింగ్ ఉండే వాళ్ళకి ఒక నాలుగు పట్టాలు, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి నాలుగు పట్టాలు, అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పక్కన పెట్టి ఒక పక్కన అవన్నీ కూడా చేసుకొని పోతూ ఉన్నారు. దాన్ని కూడా మేము ఎవిడెన్స్ తోటి కూడా మొన్న కూడా చెప్పాం. మళ్ళా కూడా ఆయనేమో మాట్లాడేటప్పుడు ఏం చెప్తాడు, ఎక్కడన్నా ఒక్కటన్నా కూడా ఆ విధంగా జరిగితే చెప్పండి, నేను ఎన్నికల నుంచి పోటీ చేయను, ఆయన మానుకుంటాడా అని చెప్పేసి మళ్ళీ మాట్లాడతాడు. రెండోది, నా ఆస్తి అంతా ఇస్తాను, ఆయన ఆస్తి ఇస్తాడా అంటాడు. మనం అడుగుతుంది ఏంది, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పేదవాడు, నిజంగా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇవ్వాలి తప్పితే మిగతా వాళ్ళకి ఉండే వాళ్ళకి ఇచ్చుకుంటా పోతే రేపు మళ్ళీ ఇంకో ముప్పై వేల మందికి ఇచ్చినా కూడా ఒంగోలులో ఇంకా అడుగుతూనే ఉంటారు. అలాంటి పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి మనం చెప్తా ఉంటే అతను ఆ విధంగా చెప్తా ఉన్నాడు. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరికైతే ఇచ్చాడో పట్టాలు ఇచ్చారో వాళ్ళు ఆల్రెడీ కొన్ని తీసాం ఆ బిల్డింగ్లు ఉండే వాళ్ళకి. అదేవిధంగా టిడ్కో హౌసెస్లో దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మంది డబ్బులు కట్టుంటే వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఇచ్చాడు. మళ్ళీ అదేవిధంగా కొంతమంది చనిపోయిన వాళ్ళకి ఇచ్చాడు. కొంతమందికి ఏమో ఇట్లాగా ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఎవరైతే వైఎస్ఆర్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చాడు. అవన్నీ కూడా ఫిల్టర్ చేస్తాం, అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాం. ఎవరైతే పేదవాడు అసలు నిజంగా ఉన్నాడో దాన్ని సర్వే చేపించి దాని ప్రకారంగా వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే టిడ్కో హౌసెస్ కూడా వాళ్ళు చేసింది మనం చేసింది దానికి కొంచెం పది రూపాయలు ఖర్చు పెట్టుంటే దగ్గర దగ్గర ఒక ఆరు వేల మంది ఇంట్లో వాళ్ళ సొంత ఇంట్లో ఉండేవాళ్ళు. ఈరోజు మళ్ళా ఆ పట్టాలు కంటే ముందు దీనికి సొంత ఇల్లు అయిపోయేది. కాబట్టి మనం రేపు వచ్చిన తర్వాత దాన్ని అన్నీ కూడా స్క్రూటినీ చేస్తాం, అన్నీ చేస్తాం. దాన్ని కూడా వీలైతే రెండు సెంట్లు ఇవ్వటానికి కూడా దాని ప్రపోజల్ కూడా మనం తీసుకొస్తాం. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మార్పులు కూడా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే మనకి టిడ్కో హౌసెస్లో ఉండి కూడా ఇంకా కూడా ఇబ్బందులు పడుతున్నారో అవసరమైతే ల్యాండ్ తీసుకొని రెండు సెంట్లు భూమి, అదేవిధంగా అర్బన్ హౌసింగ్లో వాళ్ళకి ఇల్లు రెండున్నర లక్షలు ఇచ్చేటట్టుగా కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి చీరలు ఇస్తున్నాడు, ఏదో మాయ చేస్తున్నాడు, మాయ మాటలు మాత్రం నమ్మగాకండి. ఎందుకంటే మాయ మాటలు నమ్మితే మళ్ళా ఇబ్బందులు పడతారు. ఈరోజు చిన్నది ఇందాక మాట్లాడింది కదా అమ్మాయి, ఎవరో మాట్లాడారు, మాట్లాడితే రేపు ఇవి టీవీలో చూస్తారు, రేపు పొద్దున్నే వాలంటీర్ వస్తాడు, లేకపోతే ఇంకోటి వస్తాడు, వచ్చేదను నువ్వేందమ్మా ఎక్కువ మాట్లాడావు, నీకు పెన్షన్ తీసేస్తాం, లేకపోతే రేషన్ తీసేస్తాం, లేకపోతే మీ మీద కేసు పెడతామని చెప్పేసి కూడా వస్తారు. దీనికన్నిటి కూడా మనం భయపడబడలే. ఎందుకంటే నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఏ వాలంటీర్ కానీ ఎవడు కూడా మన మీద పెత్తనం చేసేది ఉండదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండి మంచి చెడు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఇప్పుడు ఉండే సైకో జగన్ రెడ్డి, ఆయనకి ఈయనకి కంపారిజన్ చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఇరవై సంవత్సరాలు ముందు ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆయన చూసే పద్ధతి. ఈరోజు కొన్ని లక్షల మంది పోయేసి మన అన్ని దేశాల్లో ఈరోజు మన వాళ్ళంతా కూడా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందు ఆలోచనతోటే సాఫ్ట్వేర్ రంగాన్ని డెవలప్ చేశాడు. కాబట్టి ఈరోజు ఒక్కొక్క పల్లెటూరులో వంద మంది యాభై మంది బయట విదేశాల్లో ఉద్యోగాలు చేస్తా వాళ్ళు పంపించిన డబ్బులతోటి తల్లిదండ్రులు అది వరకు పెంకుటూళ్ళు ఉండేది ఈరోజు పడేసి డాబాలు కట్టుకున్నారు, అదేవిధంగా పొలాలు కొనుక్కున్నారు. వాళ్ళంతా కూడా ఉన్నారు అంటే వాళ్ళందరినీ కూడా ముందు చూపుతోటి చదువుకున్న వాళ్ళు నిరుద్యోగంగా ఉండకూడదు, వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఉపయోగాలని ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసింది. కాబట్టి ఈరోజు ఎంతోమంది మన బయట ఉండి ఉద్యోగాలు చేస్తున్నారని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఉండే సైకో జగన్ రెడ్డి ఉండే కంపెనీలన్నీ కూడా బాగొట్టాడు. మన దగ్గర ఉండేది ఇరవై ఐదు వేల కోట్లతోటి ఆ రోజు పేపర్ మిల్ ఇక్కడ రామాయపట్నం దగ్గర ఫౌండేషన్ స్టోన్ కూడా వేసాం. అది కానీ ఉండుంటే పదహారు వేల ఉద్యోగాలు వచ్చేది సంవత్సరానికి. దాని మీద రాబడి వచ్చేది గవర్నమెంట్కి కూడా. దాన్ని కూడా వాళ్ళని బెదిరించి అవి చేసాక వాళ్ళు పోయి గుజరాత్లో ఈరోజు పేపర్ మిల్ కూడా అక్కడికి కూడా వెళ్ళిపోయింది. కాబట్టి ఈరోజు ఎంతోమంది మన రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు లేవు. ఇంట్లో ఉండే తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో అప్పులు తీసుకొచ్చి లేకపోతే బాధలతో వాళ్ళందరినీ కూడా చదివిస్తే ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి లేక వాళ్ళ ముందు ఉద్యోగాలు లేక బయట తిరిగే పరిస్థితి వస్తుంది. బయట తిరిగి ఈరోజు కొంతమంది గంజాయిలకి వాటికి అలవాటు అయ్యే పరిస్థితులు కూడా మనం చూస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. వ్యవస్థ మార్పు రావాలి. ఎందుకంటే మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మంచి వాతావరణం ఉండాలి. లేకపోతే మన స్థలం ఉందా లేదా, మన ఇంటి మీదకి ఎవరన్నా వస్తాడా అనేది భయాలతో ఉంటే అదే పరిస్థితి అసలు. ఈరోజు మహిళలు ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా తెలుసు, మీకు అకౌంట్లో ఏదో పదివేలు వేస్తున్నాను అంటున్నాడు, మీకు ఇరవై వేలు ఖర్చు అవుతూ ఉంది. నిత్యావసర వస్తువులు కానీ, గ్యాస్ రేట్లు కానీ, లేకపోతే కరెంటు బిల్లు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు కానీ ఏ విధంగా పెంచాడో మీకు ఖర్చు ఎంత అవుతుందో అనేది కూడా ఈరోజు గమనించుకోండి. మంచి ఆలోచనతో రండి. వాళ్ళు ఇచ్చే చీర ఒకసారి ఉతికారంటే నాలుగు ముక్కలు అవుద్ది. ఇచ్చే రెండు వందల చీర, రెండు వందల రూపాయల చీర, అది గుర్తుపెట్టుకోండి. అంటే మీ మీది రెండు వందల రూపాయలు ఉండే చీర మీకు ఇచ్చి మోసం చేసే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. వచ్చేదను ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత వచ్చి ముసలి కన్నీళ్ళు పెట్టి ఈరోజు నేను ఒక్కసారే పోటీ చేస్తున్నా, నాకు ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మళ్ళా మోసపోగాకండి. జగన్ రెడ్డి ఒక్కసారి అవకాశం అనేదాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇరవై సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లారు. అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఈయన మళ్ళా ముసలి కన్నీళ్ళు పెట్టేసి నేను అంటాడు, రేపు మళ్ళా ఐదు సంవత్సరాలు అడగబోయాడు కూడా అడగాలి. రేపు మళ్ళీ మీకు అందరికీ అందుబాటులో ఉన్నాడు. మీకు ఏదైనా అవసరమైతే గోవా వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే శ్రీలంక వెళ్ళాల్సి వస్తుంది. ఆయన ఏడో పేకాట ఆడుకుంటా ఉండో క్యాష్ను ఆడుకుంటా ఉంటే ఆడకపోయి మాకు పని చేయమని అడిగే పరిస్థితులు వస్తాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అది నేను చెప్పింది కాదు, ఎందుకంటే ఎదుటి మనిషిని మనం మాట్లాడకూడదు. మాకు అంటే సంస్కారాలు ఉంటాయి. ఆయనకు ఆయనే చెప్పుకున్నాడు, క్వశ్చన్ ఆయనే, ఆన్సర్ ఆయనే. నేను పేకాట ఆడుతుంటాను, క్యాష్నో పోయి ఆడుతుంటానని ఆయనే చెప్పాడు. మనం అందరం కూడా తెలిసిన విషయాలు. అలాంటి ఆడుకునే వాళ్ళు కావాలో, లేకపోతే మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేసి మీకు మీరు చెప్పకముందే మీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మీకు మంచినీళ్ళు కానీ, మీకు పెన్షన్లు ఇందాక ఆమె పెద్ద ఆమె బాధపడుతూ ఉంది. ఇలాంటివి మేము రోజు తిరుగుతున్నప్పుడు చాలామంది ఒక దగ్గర అయితే భార్య భర్త ఇద్దరికి వికలాంగులు, ఇద్దరికి పెన్షన్లు తీశారు. ఏంది అంటే కరెంటు బిల్లు మూడు వందల మీటర్లు దాటిందంట. ఒక ఇంట్లో ఏమో మోటార్ సైకిల్ ఉందంట, ఒక ఇంట్లో ఏమో బాడీకి కారు పెట్టుకున్నా అంట. ఈ కారణాలు చెప్పేసి పెన్షన్లు తీసి ఆ జగన్ రెడ్డి ఏమో నలభై ఐదు సంవత్సరాలకే అందరికీ పెన్షన్లు ఇస్తానని చెప్పేమో మాయ మాటలు చెప్పాడు. అప్పుడు ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమో సగం మందికి పెన్షన్లు తీసేశాడు, రేషన్లు తీసేశాడు. వాళ్ళ ముసలి వాళ్ళు మూడు వేల రూపాయలు వాళ్ళ మందులకు ఉపయోగపడద్దనే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెన్షన్ అనేది తీసుకొచ్చింది కూడా అప్పుడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. కాబట్టి మనము ప్రతి ఒక్కరికి మా దగ్గర నేను ఉండేటప్పుడు అదనంగా మళ్ళీ మూడు వేలు తీసుకొచ్చి అడిగిన వాళ్ళందరికీ ఇచ్చాం పెన్షన్లు. అడిగిన వాళ్ళందరికీ ఇల్లు సైట్ ఉండి కట్టుకోవాలంటే ఇల్లు అడిగిన వాళ్ళందరికీ రెండు లక్షలు రెండున్నర లక్షలు డబ్బులు ఇచ్చాం. ఎంతోమంది కట్టుకున్నారు. ఈరోజు పెన్షన్లు కూడా ఆ పని చేసి ఈరోజు రాష్ట్రంలో చాలామంది ముసలి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఇంట్లో పిల్లలు చూడకపోవచ్చు, కోడలు చూడకపోవచ్చు, అయినా కూడా మూడు వేలు వస్తే ఆ మందులకో దేనికన్నా ఖర్చులకు పనికి వస్తాయి అని చెప్పి పెద్దోళ్ళు ఉండే పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళకు కూడా కరెంటు బిల్లు అని ఇంకో బిల్లు అని చెప్పి వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తుంది. ఆ పెద్ద ఆమెకు కూడా నేను చెప్తున్నాను, తప్పకుండా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమెకు పెన్షను, అదేవిధంగా ఎవరు ఇట్టంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నూటికి నూరు శాతం మళ్ళా పెన్షన్లు అనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాం. ఆ రోజు కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా మేము చూడమని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీకేనా చెబుతుంది ఆ పెద్ద ఆమెకి, తప్పకుండా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తూ ఉన్నా. అదేవిధంగా సర్వే చేయించి ఎవరికైతే బాడిగలలో ఉన్నారో వాళ్ళకు కూడా తప్పకుండా మన ప్రభుత్వంలో వాళ్ళకి రెండు సెంట్లు భూమి ఇచ్చేసి చేస్తాం, ఇల్లు కట్టించే బాధ్యతలు కూడా తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మంచి చెడు ఆలోచించుకోండి. ఎందుకంటే అందరూ కూడా టీవీ సీరియల్ ఎక్కువ చూస్తుంటారు ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని. సీరియల్లో కూడా చూడండి శత్రువులు ఎలా ఉంటారో, ఇప్పుడు అంతా అత్తకి కోడళ్ళకి లేకపోతే ఇంకోళ్ళకి ఏ విధంగా ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూడండి. దాంట్లో మంచిది ఏదనేది చూసుకోండి, దాని ప్రకారంగా మీరు కూడా అందరూ కూడా సహకరించండి. మళ్ళీ ఒంగోలు అనేది ఇంకా ఏ అయితే మిగిలినాయో అవన్నీ కూడా పూర్తి చేసి ఈ ఐదు సంవత్సరాలు ఉంటే ఏది అడిగటానికి కూడా ఏమి లేకుండా చేసి ఉండేవాళ్ళం.
కానీ ఏం చేస్తాం, ఒక్క అవకాశం అని చెప్పి ఒక సైకోని ముఖ్యమంత్రిని చేశాడు. పన్నెండు లక్షల కోట్లు ఈరోజు అప్పు తీసుకొచ్చి రాష్ట్రంలో ఏం చేశాడో కూడా తెలియదు. ఎక్కడ ఒక పని చేయలే, ఒక రోడ్లు వేయలేదు, ఒక బ్రిడ్జిలు కట్టలేదు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టులు చేయలేదు, ఎక్కడా చేయలే. మన మన వెలుగొండ అయితే దాన్ని కూడా పూర్తి అవ్వకుండానే మొన్న వచ్చేసి అది కూడా పూర్తి రాళ్ళు వేసుకోవడానికి రాయి వేసుకొని ఓపెన్ చేసుకొని పోయాడు. ఇలాంటివన్నీ కూడా మీరు కూడా గమనించుకొని మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.